Welcome to Namsari. ఈరోజు నేను పరోటా చూపిస్తాను. సింపుల్గా చేసుకునేటువంటి పరోటా జొన్న పిండితో. మనము ఇందులోకి కూరలు ఏమీ లేకపోయినా ఇలాగ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మనము ఉత్తదే తినేసేయచ్చు. పిల్లలకైనా కూడా ఇలాగ చేసి పెట్టినామంటే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎవరైనా కూరలు ఏమీ లేకున్నప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పరోటాని. అయితే ఈ పరోటాలోకి వేసినటువంటి ఇంగ్రీడియంట్స్లో మెయిన్ వచ్చేసి తోటకూర వేసానండి. తోటకూరతో చేసినటువంటి ఈ పరోటా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగా ఉందో. నీకు ముసలి వాళ్ళు కూడా తినచ్చు, అంత మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. తోటకూర కూడా బాగా ఫ్రై అవుతుంది ఇలాగ చేసామంటే. చూడండి, ముఖ్యంగా ఇక్కడ ఒక చిన్న కట్ట తీసుకున్న తోటకూర. ఈ తోటకూరని నేను చిన్నగా కట్ చేసుకున్నా. ఇక్కడ లేతగా ఉండేటువంటి కాడలు మాత్రమే తీసుకున్నా, మరీ మొత్తం కాడలు తీసుకోకుండా. అలాగే ఉల్లిపాయ ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర వేసుకుంటున్నా, పచ్చిమిర్చి, ఒకవేళ ఉంటే కరివేపాకైనా కానీ వేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా పసుపు పసుపు వేసుకొని అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు ఉప్పు కొద్దిగా జీలకర్ర, అలాగే ఇలాగా తురుముకున్నటువంటి క్యారెట్. క్యారెట్ కూడా మనకి కలరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా, అందుకోసం క్యారెట్ కానీ వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు జొన్నపిండి తీసుకుంటాను. ఒకవేళ మీకు పూర్తిగా జొన్నపిండితో చేసేకి రాలేదు అనుకుంటే ఒకటి రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకున్నారంటే మీకు చేయడానికి ఈజీగా వస్తుంది. నేనైతే ఇక్కడ జొన్నపిండి మాత్రమే వేసుకున్నా. వేసుకుని అంతా ఒక్కసారి బాగా కలుపుకొని చూడండి, ఇక్కడ గోరువెచ్చడిగా ఉండేటువంటి నీళ్ళు తీసుకుంటున్నా. మామూలుగా నార్మల్ వాటర్ కాకుండా కొద్దిగా జొన్నపిండి కదా విరుగుతుంది, అందుకోసం వేడి చేసినటువంటి నీళ్ళు వేసుకొని ఇలాగంతా బాగా కలుపుకొని మనకి ఎంత వాటర్ పడతాయో అంత కలుపుకుంటే సరిపోతుంది. ఆకులోను అలాగే ఉల్లిపాయలు కూడా క్యారెట్ వీటిలో ఉంటుంది కదా వాటరు, ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నా. మరి ఎక్కువ నీళ్ళు కూడా పట్టవండి, నేను ఒక కప్పే తీసుకున్నాను కాబట్టి ఎక్కువ నీళ్ళు పట్టవు. మొత్తం ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ మనం కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు నూనె వేస్తున్నా, ఎందుకంటే మనకి చేతికి అంటుకోకుండా ఉండడం కోసం ఇలాగ నూనె వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
మొత్తం చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా మనకు కావాలనుకుంటే పిండి ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఒక కప్పు మాత్రమే వేసుకున్నా. చూడండి, ఇలాగా కలిపేసుకొని ఇప్పుడు మనకి ఎంత పిండి కావాలో అంత తీసుకొని మనము పరోటాలాగా ఒత్తుకోవడమే. చూడండి, ఈజీగా మనకి చేసుకోవడానికి కూడా, పరోటా చేయడానికి కూడా ఈజీగా ఇలాగ బాల్స్ లాగా కూడా మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఈ కవర్కి కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా మనం ప్యాన్ పైన అయినా కూడా ఒత్తేసుకోవచ్చు. ఒకవేళ అలాగా వేడిగా ఉంటుంది రాదు అనేవాళ్ళు ఇలాగ కవర్ పైన చేసుకున్నామంటే మనం చూడండి, ఇంత సైజులో తీసుకొని మనము ఇక్కడ తీసుకున్నటువంటి జొన్న పిండి కదా సైడ్స్కి మనకి విరుగుతుంది. అందుకోసమే సైడ్ కూడా ఇలాగ కొద్దిగా నూనె చేతికి అప్లై చేసుకొని సైడ్కి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకుంటే మనకి లోపల వరకు కూడా బాగా కాలుతుంది. చూడండి, సైడ్స్కి క్రాక్ ఇవ్వకుండా ఇలాగా వేసేసుకొని ఇప్పుడు మనం ప్యాన్ పైన వేసేసుకోవడమే. ఇలాగ కవర్ పైన అయితే మనకి ఈజీగా తీసుకోవడానికి కూడా ఈజీగా వస్తుంది. ఇలాగ చూడండి, ఇప్పుడు ప్యాన్ పైన వేసేస్తాను. ప్యాన్ బాగా వేడెక్కి ఉండాలి, అప్పుడే మనకు త్వరగా కాలుతుంది, మనకి లోపల వరకు కూడా కాలుతుంది. ఇలాగ ఒక్క రెండు నిమిషాలు మనము ఇలాగే ఉంచేసేయాలి. ఇక్కడ మనం చపాతీ లాగా అటువైపు ఇటువైపు తిప్పి కాల్చడానికి రాదండి ఇది, ఎందుకంటే జొన్నపిండి పూర్తిగా విరిగిపోతుంది, ఎక్కడికక్కడ ముక్కలు అయిపోతుంది. అందుకోసం ఒకవైపు పూర్తిగా కాలేంత వరకు అలాగే ఉంచి ఆయిల్ కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. మరి ఇంకొక వైపు టర్న్ చేసి కాల్చడానికి రాదు, విరిగిపోతుంది. కాబట్టి ఒకేసారి ఇలాగా కాల్చుకొని ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చేసుకోవాలి అంతే. అండ్ చివరిగా కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలాగ మనము సర్వ్ చేసామంటే ఎవరైనా, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా, ఈవెన్ ముసలి వాళ్ళైనా కూడా ఈజీగా తినేయచ్చు. అంత మెత్తగా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. కూరలు ఏమీ అవసరం లేదండి, ఒక్క నెయ్యి ఒకటి ఉంటే చాలు. రెడీ అయిపోయింది వేడివేడిగా జొన్న పరోటా రెడీ అయిపోయింది. ఇందులోకి వేసినటువంటి మెయిన్ తోటకూర, తోటకూర ఫ్లేవరు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి, మరీ వేడిగా ఉంది. మనం ఇలాగా చూపించడానికి కూడా వేడిగానే ఉంది. చూడండి, లోపల వరకు కూడా ఎంత మెత్తగా ఉందో. రెండో వైపు కూడా బాగా కాలింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.